ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇరవై ఏడో తేదీన పోలవరం ప్రాజెక్టు సందర్శించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన భద్రతా ఏర్పాట్లను సమీక్షించడానికి సోమవారం ఏలూరు జిల్లా ఎస్పీ ప్రే ప్రతాప్ శివకిషోర్ అధికారులతో కలిసి ముఖ్యమంత్రి పర్యటన ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్శనలో ముఖ్యమంత్రి ప్రయాణించే మార్గాలు, హెలికాప్టర్ దిగే ప్రదేశాలు, ప్రజా రవాణా నియంత్రణ, వీఐపీ భద్రత, శాంతి భద్రతలు, అత్యవసర సేవల అందుబాటు తదితర అంశాలపై సమగ్ర ప్రణాళిక సిద్ధం చేయాలని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని, భద్రతా చర్యలను మరింత కఠినతరం చేయాలని అధికారులకు సలహాలు, సూచనలు ఇచ్చారు. అధికారులు క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించి భద్రతాపరమైన ఏర్పాట్లను ఖచ్చితంగా అమలు చేయాలని స్పష్టం చేశారు. జిల్లా ఎస్పీతో పాటుగా అదనపు S P admin N Suryachandrarao, Eluru D S P Shravan Kumar, Polavaram D S P M Venkateswararao, S B inspector Malleswararao, A R R I Pavan Kumar, Polavaram inspector Balasuresh, Polavaram S I Pavan Kumar, revenue మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సో ఈ గేట్ దగ్గర స్ట్రెంగ్తెన్ చేయండి. కాకపోతే ఈ గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరూ సీఎం గారు వచ్చినప్పుడు అందరూ గుంపుగా కూర్చొని పోలీస్ అందరూ ఇక్కడే ఉన్నారు. అదొకటి పని లేకుండా ఫోర్స్ అందరినీ వేస్ట్ చేస్తున్నారు. అబ్జర్వ్ చేసుకుంటారు. చిన్న కట్టలు పట్టరా మన వాళ్ళు, ఈజీగా పడతారు ఒక ముప్పై మంది. ఆ పక్క బాక్స్లో పెట్టుకోండి. ఈ ఇక్కడ వస్తుంది కదా, అంతవరకు మీరు కట్ట పెట్టుకోండి. అంతే, ఒక బాక్స్ ఫ్రమ్ that side. మీరు ఇక్కడ చిన్న ఇది పెట్టేసి బ్యారికేడ్ వద్దు, ఫుడ్ స్టాపర్స్ రా రా అంటారు. తర్వాత వాళ్ళు మూవబుల్ పెట్టండి. కాకపోతే చాలా మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఇంతవరకు మీరు ఫస్ట్ దిగి చూపిస్తారా? అదే ఇప్పుడు ఈయన వస్తారు, మీరు ఇక్కడ అడ్డం పెట్టేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, పక్కకు తీసేయండి, ఇలా చూపించండి. దానివల్ల ఏమంటే ఆయన అక్కడే ఉంటారు, వాళ్ళు అక్కడే ఉంటారు. లేకపోతే మీరు అక్కడ పెట్టి అటు చూపిస్తారు అనుకోండి, మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ ఇదంతా మళ్ళీ వాళ్ళని వెనక్కి నెట్టుకొని వెనక్కి నెట్టుకొని పోవాలి. అక్కడ లేకుండా మీరు ఇక్కడ పెడితే.